ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం అయింది. ఇప్పటికి ఏవైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చెప్పామో తూచా తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారు నేతృత్వంలో ఈరోజు రాష్ట్రంలో అందిస్తున్నాము. ముఖ్యంగా గత ఇరవై రోజుల నుంచి రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా సంతోషమైన వాతావరణం ఉంది ప్రజల్లో. ముఖ్యంగా ఈరోజు తొలి అడుగు అనే కార్యక్రమం మా పార్టీ నాయకత్వం ఆదేశాల మేరకు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతూ ఉంది. ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు, మా గౌరవ ఎంపీ గారి నాయకత్వంలో చిత్తూరు పట్టణంలో పర్యటిస్తూ ఉంటే ఏ ఇంటి దగ్గరికి వెళ్ళినా ప్రతి ఒక్కరి నుంచి అపూర్వమైన ఆదరణ లభిస్తూ ఉంది. ముఖ్యంగా ఆ రోజు ఆ ప్రభుత్వంలో ఆయన చేసిన సంక్షేమం అభివృద్ధి ఏమైతే మాకైతే తెలియదు, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు గుర్తించారు. నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే సంక్షేమ ఫలాలు అందిస్తున్నామో అవి తూచా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీతో ఈరోజు ప్రజలకు అందుతూ ఉన్నాయి. పెన్షన్ అయితేనేం, డిఎస్సి అయితేనేం, ఈరోజు తల్లికి వందనం అయితేనేం, ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రజలైతే పాల్గొంటున్నారు. ప్రజల యొక్క మన్ననలు కూడా ఈ ప్రభుత్వం పొందుతూ ఉంది. ముఖ్యంగా ప్రజలు ఏదైతే ఆశించారో అది రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ రాజీ పడడం లేదు. సంవత్సరం నుంచి ఎక్కడ ఏ విధమైన క్రమశిక్ష రాహిత్యం ఉన్నా కూడా దానిపైన చర్యలు జరుగు తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే అడ్మినిస్ట్రేటివ్ సిస్టంలో ఒక పారదర్శకత ఉండాలా, అది కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఒక సంవత్సరంలో జరిగిన పరిణామాలు అయితే మా పార్టీకి పాస్ మార్కులు కాదండి, డిస్టింక్షన్స్ పాస్ అవడం జరిగిందని అందరూ ప్రజలే చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఏవైతే మా ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేశారో ఎలక్షన్స్ ముందు, అవి కాకుండా ఇంకా మెండుగా ప్రజలకు అందించేదానికి చర్యలు అయితే తీసుకుంటాం. జై హింద్.
జగన్ పర్యటన.